20 రోజుల కిందట ఒక యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంటు కళ్యాణి యేసు, కళ్యాణి సాయి ఇద్దరు అన్నదమ్ములండి. వాళ్ళు ఒక ఇంటి పని నిమిత్తము ఒక మెటీరియల్ కోసం వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళది తూర్పుగోదావరి అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లి గ్రామం. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒక ఆయనకి కాలు బోన్ ఫ్రాక్చర్ అయిందండి. రెండో ఆయన కళ్యాణి సాయి తమ్ముడు కళ్యాణి యేసు అండి. ఇతనికి ఇక్కడ 2 ఏళ్ళు తీసేశారు. ఇక్కడ ఇది మణికట్టు అంటారు కదా, ఈ మణికట్టు ఇరిగిపోయింది. ఇక్కడ ఏలు కట్ అయిపోతే దీన్ని జాయిన్ చేసి మెస్ కట్టారండి. ఇక్కడ 2 బోన్స్ ఇరిగిపోని 5 ప్లేట్లు పెట్టారండి కింద. ఇందులోని దవడ కూడా ఇరిగిపోయింది. 6 ప్లేట్లు పెట్టారండి దవడకే. ముక్కుకి సంబంధించి కూడా ఆపరేషన్ చేశారండి. ఇలాగా మేజర్ యాక్సిడెంట్ అయింది. చాలా కష్టమైన పొజిషన్లో ఉన్నాడండి. ఇప్పటికే దగ్గర దగ్గర 5 లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టి చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్ ఇండియా బీబీజే గ్రూపుకి మోతీ భిక్షం గారు, తోరపాటి మారేష్ గారికి చెప్పిన వెంటనే స్పందించారు. స్పందించి వాళ్ళంతూ అక్కడ ఆ గ్రూప్కి సంబంధించి ఆల్ ఇండియా బీబీజే గ్రూప్లో పెట్టగానే అందరూ దాతలందరూ కూడా స్పందించారండి. వాళ్ళందరికీ కూడా మరి కళ్యాణి యేసు గారు, కళ్యాణి సాయి తరపున ధన్యవాదాలు చెప్తున్నామండి. వాళ్ళందరూ కూడా స్పందించి ఒక 20,300 రూపాయలు నాకు పంపించడం జరిగిందండి. అలాగే మాది పెరవల గ్రామం అండి. మా పెరవల గ్రామంలోని మాది తూర్పుగోదావరి జిల్లా. అక్కడ ఉన్న మా కుర్రవాళ్ళు కూడా, మన కారిగాళ్ళు కుర్రోళ్ళందరూ కూడా స్పందించి మా ఒక పెరవల గ్రామంలో కూడా ఒక 18,000 రూపాయల వరకు పోజేయటం జరిగిందండి. అయితే ఇవి కూడా అందజేస్తున్నాము. మరి వీళ్ళు త్వరగా ఆరోగ్యంగా ఉండి వీళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా త్వరగా కోలుకొని మళ్ళీ మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మళ్ళీ యథావిధిగా తిరగాలి వీళ్ళు, మళ్ళీ ఆనందంగా ఉండాలండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చేయగలను.
ఇలా చేయి పట్టుకో, ఇలా పట్టుకో సరిపోదు.
చేయకూడదు,
ఏం పర్లేదు, అంతమంది.
చెయ్యి పట్టుకొని
అమ్మ ఈ డబ్బులు 2 30,000 7,000 37,000 ఏమ్మా? ఓకే.
జై శ్రీరామ్.
20 రోజుల కిందట ఒక యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంటు కళ్యాణి యేసు, కళ్యాణి సాయి ఇద్దరు అన్నదమ్ములండి. వాళ్ళు ఒక ఇంటి పని నిమిత్తము ఒక మెటీరియల్ కోసం వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళది తూర్పుగోదావరి అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లి గ్రామం. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఒక ఆయనకి కాలు బోన్ ఫ్రాక్చర్ అయిందండి. రెండో ఆయన కళ్యాణి సాయి తమ్ముడు కళ్యాణి యేసు అండి. ఇతనికి ఇక్కడ 2 ఏళ్ళు తీసేశారు. ఇక్కడ ఇది మణికట్టు అంటారు కదా, ఈ మణికట్టు ఇరిగిపోయింది.
ప్లేట్లు 6 ప్లేట్లు.
ఇక్కడ ఏలు కట్ అయిపోతే దీన్ని జాయిన్ చేసి మెస్ కట్టారండి. ఇక్కడ 2 బోన్స్ ఇరిగిపోని 5 ప్లేట్లు పెట్టారండి కింద. ఇందులోని దవడ కూడా ఇరిగిపోయింది.
3 ప్లేట్లు, 6 ప్లేట్లు.
6 ప్లేట్లు పెట్టారండి దవడకే. ముక్కుకు సంబంధించి కూడా ఆపరేషన్ చేశారండి. ఇలాగా మేజర్ యాక్సిడెంట్ అయింది. చాలా కష్టమైన పొజిషన్లో ఉన్నాడండి. ఇప్పటికే దగ్గర దగ్గర 5 లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టి చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్ ఇండియా బీబీజే గ్రూపుకి మోతీ భిక్షం గారు, తోరపాటి మారేష్ గారికి చెప్పిన వెంటనే స్పందించారు. స్పందించి వాళ్ళంతూ అక్కడ గ్రూప్కి సంబంధించి ఆల్ ఇండియా బీబీజే గ్రూప్లో పెట్టగానే అందరూ దాతలందరూ కూడా స్పందించారండి. వాళ్ళందరికీ కూడా మరి కళ్యాణి యేసు గారు, కళ్యాణి సాయి తరపున ధన్యవాదాలు చెప్తున్నామండి. వాళ్ళందరూ కూడా స్పందించి ఒక 20,300 రూపాయలు నాకు పంపించడం జరిగిందండి. అలాగే మాది పెరవల గ్రామం అండి. మా పెరవల గ్రామంలోని మాది తూర్పుగోదావరి జిల్లా. అక్కడ ఉన్న మా కుర్రవాళ్ళు కూడా, మన కార్యగాళ్ళు కుర్రవాళ్ళందరూ కూడా స్పందించి మా ఒక పెరవల గ్రామంలో కూడా ఒక 18,000 రూపాయల వరకు పోజేయటం జరిగిందండి. అయితే ఇవి కూడా అందజేస్తున్నాము. మరి వీళ్ళు త్వరగా ఆరోగ్యంగా ఉండి వీళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా త్వరగా కోలుకొని మళ్ళీ మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మళ్ళీ యథావిధిగా తిరగాలి వీళ్ళు, మళ్ళీ ఆనందంగా ఉండాలండి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.